హాయ్, మీరు కొత్తగా food ఇండస్ట్రీలో ట్రేడింగ్ బిజినెస్ అనేది చేద్దాం అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు స్నాక్స్ ఇండస్ట్రీలో చేస్తున్నా లేదా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా తమోగ్రా foods and beverages private limited మీకు ఎయిట్ ఇయర్స్ నుంచి మన మార్కెట్లో ఉన్నాం. అయితే కొత్తగా మేము బాక్స్ వెరైటీస్లో ప్రొడక్ట్ లాంచ్ చేసామండి. దీనిలో ప్రత్యేకత ఏంటంటే ప్రతి ప్రొడక్ట్లో కూడా మీకు ఇక్కడ గిఫ్ట్ అనేది సర్ప్రైజ్ టాయ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా పిల్లవాడికి మేము ప్యాక్ చేసి ఇన్సైడ్ ప్యాకెట్ వేయడం జరుగుతుంది. మార్జిన్స్ కూడా చాలా బాగుంటాయి. బాక్స్ కి మీకు పదిహేను దండలు వస్తాయండి, రెండు వందల పది ప్యాకెట్లు. మీరు కానీ మార్కెట్లో డిస్ట్రిబ్యూషన్ కోసం లేదా C&F ఏజెంట్స్ కూడా కావాలి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, చెన్నై, మీరు ఈ నాలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడున్నా వెంటనే కానీ మీరు బిజినెస్ కోసం చూస్తూ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మార్జిన్స్ మరియు మార్కెటింగ్ సపోర్ట్ చాలా బాగుంటుంది. సో టాకోస్ అనేది trade mark registered brand P R private limited కాబట్టి మీకు సపోర్ట్ అనేది మా నుంచి ఉంటుంది. వెంటనే కింద ఇచ్చిన నంబర్ను సంప్రదించండి.